హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం రుచిగా అందరికీ నచ్చేలా సింపుల్గా దోశలు pithakapappu charu ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి స్టార్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, అందుకే మీరు చేసే లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దోశలు pithakapappu charu పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి 4 లవంగాలు, కొద్దిగా చెక్క, పచ్చి కొబ్బరి, కొద్దిగా నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటా, పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు, కాస్త పుదీనా, కొత్తిమీర, అలాగే ఇందులోకి చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, మరొక స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా నీళ్లు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మసాలాని ఇలా నున్నగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ముందుగా అనపకాయ తీసుకుని గింజల్ని వలుచుకొని నానబెట్టుకుని ఇలా పితకపప్పు ఒత్తుకోవాలి. ఈ గింజల్లోకి నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన పితకపప్పుని ఒక పాత్రలోకి వేసుకోవాలి. ఇలా పూర్తిగా గింజలు వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలోకి నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద మసాలా వేసుకున్న పాత్ర పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మరో కొద్దిసేపు పితకపప్పును ఉడకనివ్వాలి. మరికొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి కదుపుకోవాలి. సగం ఉడికిన pithakapappu గింజల్లోకి ముందుగా కట్ చేసిన ఆలూని వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరో కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఈ pithakapappu charu ఉడికే లోపల ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి దోసపిండి వేసుకోవాలి. ఈ దోసపిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఇలా దోసపిండిని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరికొద్దిసేపు తర్వాత ప్లేట్ తీసి pithakapappu చారుని కలుపుకోవాలి. pithakapappu ఆలు ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇవైతే ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి.
ఇప్పుడు ఈ చారుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనికి పోపు పెట్టుకుందాం. అదే స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. అలాగే పొడుగ్గా కట్ చేసిన ఎర్రగడ్డలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన పోపుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపుని pithakapappu charuలోకి వేసుకుని కలుపుకోవాలి. pithakapappu charu రెడీ అయిపోయిందండి. మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక గంట దోసపిండి వేసుకోవాలి. ప్యాన్ మొత్తం దోసపిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ పూర్తిగా కాలిన దోశని మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కాల్చిన దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా pithakapappu charu దోశలు రెడీ అయిపోయాయి. దోశలు pithakapappu charu తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.